Hi everyone, నేను సుధాని. ఏ వయస్సు వారికైనా షుగర్ని కంట్రోల్ చేసి జీర్ణశక్తిని పెంచి రక్తం బాగా పట్టి ఎముకలు ఉక్కులా బలంగా చేసి ముఖ్యంగా ఎదిగే ఆడ మగ పిల్లల ఎదుగుదలకు కావాల్సిన అన్ని పోషకాలు అందించి జ్ఞాపక శక్తిని పెంచి ఎనర్జెటిక్గా ఉంచే చాలా పాతకాలం నాటి మన పూర్వీకుల బలానికి రహస్యం చాలా రుచిగా ఉండే ఈ ragi pittu. దీనికోసం ముందుగా ముదరి కొబ్బరిని కోరుకొని పక్కనుంచుకోవాలి. కోరుకున్న కొబ్బరి చాలా రుచిగా ఉంటుంది. అలాగే అన్ని మిల్లెట్స్లో కంటే కాల్షియం, ఫైబర్ ఎక్కువ ఉండే రాగుల్ని శుభ్రం చేసుకుని ఎండబెట్టి మిల్లు పట్టించుకుంటే పిండి నాణ్యంగా ఉంటుంది. అలాగే రాగుల్ని మొలకెత్తించి ఎండబెట్టి మిల్లు పట్టించుకోవచ్చు. అలా మిల్లు పట్టించుకున్న పిండే ఇది. కాస్త తెల్లగా ఉంటుంది. ఇది ఒక కప్పుడు పిండి తీసుకొని ఒకటి రెండు చిటికెళ్ళు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే పిండి తడపడానికి మామూలు చల్లటి నీళ్లు రెండేసి స్పూన్లు జల్లుకుంటూ వేళ్లతో మాత్రమే కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు వేయకుండా చపాతీ పిండిలా చేతినంతా ఉపయోగించకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపడం వల్ల పిండి ముద్ద కట్టకుండా ప్రతి పిండి రేణువుకి తడి అంటి ఉడికినప్పుడు సమంగా ఉడికి పిట్టు సరిగ్గా వస్తుంది. మిల్లెట్స్లో లోపలి పొరల్లో కూడా ఫైబర్ ఉంటుంది. అది కూడా సమంగా తడి అంటి బాగా ఉడుకుతుంది. బియ్యంలో అయితే పైన మాత్రమే ఫైబర్ ఉంటుంది. మొత్తం నాకు పావు గ్లాసు నీళ్లు పైన మాత్రమే పట్టాయి. ఉండ చుడితే ఇలా ఉండకట్టాలి. ఇప్పుడు సమంగా కలిసినట్టు. ఇలా తడిపిన పిండిని ఒకసారి జల్లెడ పట్టుకుంటే ఉండలు లేకుండా ఉడికిన తర్వాత చాలా స్మూత్గా ఉంటుంది. ఇది పక్కనుంచుకొని ఏదైనా స్టీల్ గిన్నెకి లోపల కాస్త నెయ్యి రాసుకుని ముందు కొబ్బరి కోరు ఒక పొరలా వేసుకోవాలి. తర్వాత తడి రాగి పిండిని తేలిగ్గా తేల్చుతూ పైన వేసుకోవాలి. అదిమి పెట్టకుండా సమంగా సర్దుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆవిరి మీద ఉడుకుతున్నప్పుడు ఆవిరి లోపల వరకు వెళ్ళి పిండి బాగా ఉడుకుతుంది. అలాగే మళ్ళీ రెండో పొర కూడా కొబ్బరి, దానిపైన రాగి పిండి వేసి సమంగా సర్దుకోవాలి. ఇలా సర్దిన గిన్నెని స్టవ్ మీద దలసరి కడాయి పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకొని అడుగున స్టాండ్ పెట్టి దానిపైన రాగిపిండి గిన్నె పెట్టి మూత పెట్టి ఉడుకు రానివ్వాలి. ఉడుకుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి పిండిని కాస్త తీసి ఇలా నలిస్తే ఉండ కడితే చక్కగా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇంకో పది నిమిషాలు అలా వదిలిపెట్టేయాలి. పది నిమిషాల తర్వాత ఇలా తీసి చూస్తే చక్కగా ఉడికి ఉంటుంది. దీంట్లో బెల్లం, నెయ్యి, కాస్త ఇలాచి పొడి, శొంఠి పొడి వేసుకుని తిన్నా, లేక చట్నీ, పులుసు, సాంబార్తో కానీ, బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్, డిన్నర్గా కానీ తిన్నా మనకు కావాల్సిన అన్ని పోషకాలని అందిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు చక్కగా చట్నీతో తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన పూర్వీకుల బలమైన ఆహారం ఈ ragi pittu మీకు గనక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.